దీనికి ప్రధానంగా మన దగ్గర ఇల్లు కాదు. పెద్దమ్మ, మీ ప్రధాన సమస్య మనకు సాదా బైనామా కింద మనం ఇంతకుముందు భూమి కొనుగోలు, భూమి కొన్న తర్వాత మనకి పట్టాలు రాని పరిస్థితి చూసినాం. తర్వాత పాత పుస్తకం ఉంటే కొత్త పుస్తకం రాని మనం చూసినాం. ఒకవేళ గనక మన గతంలో ధరణి పోర్టల్లో ఉన్నప్పుడు కొత్త పుస్తకం వచ్చిన తర్వాత దాంట్లో పేరు తప్పులు పడి ఉన్న అందులో ఏదైనా పేరు తప్పు పడినప్పుడు దాన్ని గతంలో ధరణి పోర్టల్ అవకాశం లేకపోతుండే. మన ఇంటి పేరు కానీ మన పేరు కానీ తప్పు పడ్డప్పుడు మనం మార్చడానికి అవకాశం లేకపోతుండే. ఈ భూభారతి చట్టంలో మనకి రూపొందించబడింది, మార్పుకి పేరు మార్చొచ్చు అనేది ఉంది. తర్వాత కొనుగోలులో మనకి అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ మనకి ఎవరైనా అప్లై అంటే మనకి ఇన్ని ఎకరాలు, 6 ఎకరాలు ఉంది, 4 ఎకరాలే ఉందని కనుక మనం దరఖాస్తు చేసుకున్నాం, లేకపోతే ఎక్కువ భూమి తక్కువ అని ఎంటర్ అయినా ఇట్లాంటి వాటిలో కూడా భూభారతిలో సరి చేసే అవకాశం మనం పుస్తకాలు అందిట్లో ఉంది. కాబట్టి ఏదైతే ఈ ధరణి పోర్టల్లో గతం మీరు చేసినట్టు తప్పిదాల వల్ల ఈరోజు భూభారతి కొత్త చట్టం వచ్చింది. మీరందరూ కూడా చట్టాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు ఏదైతే అప్లై చేసినట్టు ప్రతి లబ్ధిదారు ఎవరైతే ఉంటారో వారికి ఏదో రకంగా వారికైతే న్యాయం జరిగే దిశలో మాత్రం భూభారతి అనే చట్టం మీకు ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. Thank you.